Hey guys, welcome back to my channel all in one Thanvi vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మనం చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నా స్టైల్లో నేను muddapappu చారు ఎలా చేస్తానో చూసేద్దాం పదండి. ఇంతకీ మీకు ఇష్టమా muddapappu చారు? నాకైతే చాలా ఇష్టం. ఫస్ట్ అయితే నేను కుక్కర్లో కందిపప్పు తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ ఇంకా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకున్నాను. కందిపప్పు అయితే అక్కడ నానేలోపు నేనైతే కొంచెం చింతపండుని తీసుకొని కడిగేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి రెండు నానేలోపు అయితే నేను కరివేపాకు, కొత్తిమీర, ఉల్లి ఆకు ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పప్పు అయితే అక్కడ కొద్దిసేపు నానిపోయింది. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకుందాం పదండి. విజిల్ అయితే పెట్టేశాను. అది ఉడికే లోపు అయితే ఇప్పుడు చింతపండు నుంచి చింతపండు రసాన్ని వేరు చేసుకుందాం. చింతపండు గుజ్జునైతే బాగా కలిపేసుకొని రసాన్ని అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఉన్న చింతపండు అయితే బాగా పుల్లగా ఉంటుంది, అందుకే నేను వాటర్ ఎక్కువగానే యాడ్ చేశాను. మీది పుల్లగా లేకపోతే వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోండి, మీ పులుపుకు సరిపడా వేసుకోండి. ఇందాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చిని అయితే మంచిగా క్రష్ చేసేసుకొని ఆ చింతపండు రసంలో కలిపేసుకుందాం. అలా క్రష్ చేసుకోవడం వల్ల ఆనియన్ పచ్చిమిర్చి ఫ్లేవర్ మంచిగా చారుకైతే బాగా పడుతుంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ఇంకా కొంచెం అంటే కొంచెమే మెంతి పొడి వేసుకుందాం. పులుసులలో మెంతి పొడి వేస్తే ఆ టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట. ముఖ్యంగా చేపల పులుసులో అయితే చాలా బాగుంటుంది.
అన్నీ కలిసే విధంగా అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ రసం చేసే లోపైతే ఇక్కడ విజిల్స్ అయితే త్రీ వచ్చేసాయి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు విజిల్ తీసేసుకుందాం. చూసారు కదా, పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఇంకొక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకోవడం వల్ల అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ రెండింటి మీద మూత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. అదేంటో తెలుసా? తడక. అదేనండి తాలింపు. తాలింపు పెట్టుకుందాం పదండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు వేసుకున్న తర్వాత వెల్లుల్లిని కచ్చాపచ్చా దంచుకొని వేసుకున్నాను. ఇప్పుడైతే కరివేపాకు, ఉల్లి ఆకు, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా అన్నీ మనం కట్ చేసుకునే అన్నీ వేసేసుకున్నాను. నాకైతే ప్రెగ్నెన్సీ టైంలో muddapappu చారు క్రేవింగ్ అయితే ఎక్కువగా ఉండేదండి. అప్పుడు ఒకసారి వామిటింగ్స్ అవుతూ ఉంటే తినాలి తినాలనిపించి మా మమ్మీని అడిగి చేయించుకున్నాను.
కానీ
ఒక్క ముద్ద కూడా తినలేదండి. తిన్న తర్వాత ఇంకా వామిటింగ్స్ అయ్యాయి. అంటే ముద్దపప్పు వల్ల కాదులేండి, అప్పుడు నాకు వామిటింగ్స్ అయ్యాయి, అందుకే చెప్తున్నాను. మరి మీకు ఇలాంటి క్రేవింగ్స్ ఏమైనా ఉన్నాయా ప్రెగ్నెన్సీ టైంలో? కామెంట్ చేయండి. ఇప్పుడైతే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని అంటే కొన్ని మెంతులు వేసుకోవాలి. ఎక్కువగా వేస్తే చేదు వస్తుంది. కొన్ని వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మెంతులు వేసిన తర్వాత కొంచెం పసుపు, ఇంకా ఇంగువ, ఇంగువ మెయిన్ అన్నమాట. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయితే రెడీ అయిపోయింది. తాలింపుని తీసుకొచ్చి పప్పులో కొంచెం, చారులో కొంచెం వేసేసుకుంటే అంతే. చూసారా, నేనైతే జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసేసానండి. ఒక కొంచెం సేపు నానబెట్టుకోవడమే పని ఉంటుంది, కానీ చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అందులోనూ రెండింటికి ఒకే తాలింపు వేసేసుకొని అందులో కొంచెం ఇందులో కొంచెం కలిపేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అసలు చేసినట్టే అనిపించదు. నేనైతే ప్రతిసారి ముద్దపప్పు చారు చేసినప్పుడు అందులోకి ఆవకాయ కూడా వేసుకొని తింటాము. చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం నేను చేసే ముద్దపప్పు చారు అంటే.
మరి మీకు నచ్చిందా? మీకు నచ్చితే వెంటనే వెళ్ళి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే చెప్పండి, నేను కూడా అలా ఒకసారి ట్రై చేస్తాను. ఓకే అండి, ఇదేనండి మన muddapappu చారు రెసిపీ. మీకైతే నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో. ఓకే, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్, టేక్ కేర్.